మీకు తెలుసా? ప్రపంచానికి దూరంగా అండమాన్ ద్వీపాల్లో ఇప్పటికీ రాతియుగం జీవనం గడుపుతున్న జరావా తెగ గురించి మీకు తెలియని 5 షాకింగ్ నిజాలు. 1. జరావాలు దాదాపు 50,000 ఏళ్లుగా ఈ ప్రాంతంలో జీవిస్తున్నారని అంచనా. వీరు ఆఫ్రికా నుంచి ఆసియాకు వలస వచ్చిన తొలి మానవ సమూహాలలో ఒకరు. 2. వీరు అడవి తేనెను తియ్యటి మాంసం అని పిలుస్తారు. తేనెను సేకరించే ముందు తేనెటీగలకు క్షమాపణ చెబుతూ ప్రత్యేక పాటలు పాడడం వీరి ఆచారం. 3. బయటి వైద్యం అవసరం లేకుండా వీరు అడవిలోని 50 కంటే ఎక్కువ రకాల మొక్కలను ఔషధాల కోసం ఉపయోగిస్తారు. వీటి గురించి బయటి ప్రపంచానికి చాలా తక్కువ తెలుసు. 4. జరావా ప్రజలు విషకీటకాలు లేదా దుష్టశక్తులు తమను సమీపించకుండా ఉండటానికి తమ శరీరంపై నల్లటి మట్టితో అలుముకుంటారు. ఇది వారి రక్షణ కవచం. 5. వారి ప్రాంతంలో శబ్దం చేయకుండా లేదా ఫోటోలు తీయకుండా ఉండటానికి భారత ప్రభుత్వం చట్టాలు చేసింది. ఇతరుల నుంచి వారిని కాపాడటమే దీని లక్ష్యం. ఈ పురాతన జీవనాన్ని గౌరవిద్దాం. ఈ షాకింగ్ నిజాలు మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.